వస్తున్నప్పుడు కార్పొరేషన్ శానిటేషన్ అధికారులని కూర్చోపెట్టుకొని సమీక్షించి ఏం జాగ్రత్తలు తీసుకుంటున్నారు, డీసిల్టింగ్ ప్రాసెస్ ఏ విధంగా జరుగుతూ ఉందన్నది ప్రజలకి తెలియజేసిన కార్యక్రమం అయితే గత ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ ఏనాడు చేయలేదు. ఈ రోజున అవగాహన కలిగిన కూటమిగా, మరి ముఖ్యంగా మూడు సార్లు కౌన్సిల్ని సమర్థవంతంగా నడిపించిన తెలుగుదేశం పార్టీ అనుభవం కలిగిన పార్టీగా, మరి ఆ అవగాహనతో శానిటేషన్ సిబ్బందితో వర్షాకాలం సమీపిస్తూ ఉంది. డీసిల్టింగ్ ప్రక్రియ ఏ విధంగా జరుగుతూ ఉంది మీరు చూసినట్లయితే డీసిల్టింగ్ ప్రక్రియ మీడియం డ్రైన్స్ ఉంటాయి, one feet to three point five feet, సుమారు అవి ఇరవై తొమ్మిది వేల తొంభై రెండు మీటర్లు ఉన్నాయి. వాటిల్ని మాన్యువల్గా అంటే పారిశుధ్య కార్మికులతోటి డీసిల్టింగ్ చేసే కార్యక్రమం. అదే మీడియం డ్రైన్స్ బుల్ మెషినరీతోటి చేసే కార్యక్రమం సుమారు నలభై ఐదు వేల ఐదు వందల పద్దెనిమిది మీటర్లు ఉన్నాయి. చివరిగా జేసీబీతో అంటే మూడు పాయింట్ ఫైవ్ అంటే త్రీ పాయింట్ ఫైవ్ మీటర్స్ నుంచి అబౌవ్ ఉన్న డ్రైన్స్ సుమారు పదివేల మూడు వందల డెబ్బై ఏడు మీటర్లు ఉన్నాయి.
తూర్పుగోదావరి జిల్లా
వాటిని జేసీబీతో చేస్తారు.
రాజమండ్రి అర్బన్ ఎమ్మెల్యే
అలాగే ఇంకా జేసీబీతో కాకుండా ఈ డ్రైన్స్ ఏదైతే మేజర్ డ్రైన్స్ ఉన్నాయో వాటికి టెండర్లు పిలిచే కార్యక్రమం కూడా ఉంది.
Adireddy Vasu comments.
ఆ టెండర్లు పిలిచే వాటిని సుమారు పదివేల ఏడు వందల అరవై ఆరు మీటర్లు టెండర్ కూడా పిలిచే కార్యక్రమం ఉంటుంది.
వర్షాకాలం సమీపిస్తున్న వేళ
టెండర్ పిలవడం జరిగింది, ఎలకేషన్ జరిగింది.
వరద ముంపు నివారణ చర్యలు చేపట్టాలి.
ఇప్పటికే యాజ్ పర్ షెడ్యూల్ ఏదైతే ప్రతిరోజు కూడా ఏ ప్రాంతంలో చేయబోతున్నారన్నది ఏప్రిల్ పదో తారీఖుని మొదలుపెట్టి ఏప్రిల్ ముప్పై తారీఖు వరకు ప్రతిరోజు ఒక్కొక్క ప్రాంతం.
నగరంలో వరద ముంపు
ఈ రోజున నలభై ఆరో డివిజన్ ఆనందనగర్, అలాగే కళాకారులు సంపు, దానికి సంబంధించిన సంపు ఏదైతే బాగా లో లయింగ్ ఉంటుంది, ఆ కళాకారుల సంపు కూడా పవర్ బ్రేక్ డౌన్ అయినప్పుడు లో లయింగ్ కాబట్టి ఇందిరానగర్, గాదిరెడ్డి నగర్, ఆనందనగర్, గాదిరెడ్డి నగర్ అంతా కూడా అక్కడికే చేరుతున్నప్పుడు ఇబ్బంది పడుతున్నారని జనరేటర్ కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్త జనరేటర్ కూడా అక్కడ ఎలకేట్ చేయడం కూడా జరిగింది, ఇన్స్టాల్ చేయడం కూడా జరిగింది.
ప్రతిరోజు డివిజన్లలో పర్యటిస్తూ సమస్యలను తెలుసుకుంటున్నారు.
సో ఈ రోజున అక్కడ జరుగుతూ ఉంది. అంటే ఏప్రిల్ నెల, మే నెల కూడా పూర్తిగా డీసిల్టింగ్ పైన శ్రద్ధ వహిస్తా ఉన్నాం. ఓ పక్కన టెండర్లు పిలిచాం, మరో పక్కన అవైలబుల్గా ఉన్న పారిశుధ్య కార్మికులతోటి మేజర్ డ్రైన్స్ని, మీడియం డ్రైన్స్ని అన్నింటిని కూడా డీసిల్టింగ్ చేసే కార్యక్రమం.
శ్రద్ధ చూపిస్తున్నాం.
అవగాహన కలిగిన వాళ్ళకి తెలుస్తుంది డీసిల్టింగ్ చేయడం వల్ల కలిగే లాభాలు. డీసిల్టింగ్ చేయడం వల్ల మనకు కలిగే లాభాలు ఏంటంటే, ఆ పెరిగిపోయిన మట్టి, ఆ వ్యర్థాలన్నింటినీ తీయడం వల్ల వాటర్ ఫ్లో అన్నది సులువుగా జరుగుతుంది.
పూడికతీతలు
వర్షాకాలంలోనే వచ్చే నీరు వాటర్ ఫ్లో ఎప్పుడైతే మనం ఆ డెప్త్ అంతా కూడా క్లియర్ చేయగలుగుతామో, ఫ్రీ ఫ్లో వెళ్ళడం వల్ల వీధుల్లోకి రాకుండా ప్రజలకు ఏ విధమైన అసౌకర్యం కలగకుండా చేయడానికి కారణం అవుతుంది. సో దాని మీద అవగాహన కలిగే కూటమి అధికారంలో వచ్చిన వెంటనే డీసిల్టింగ్ పైన దృష్టి చాలా పెట్టాం. పెట్టినప్పుడు లోటుపాట్లు తెలిసినాయి. కొన్ని సంవత్సరాలు అయితే టెండర్లే పిలవని పరిస్థితులు కూడా చూసాం. అంటే పాలకులకి శ్రద్ధ ఉంటే అధికారులు కూడా పరిగెడతారు, పాలకులకి శ్రద్ధ లేనప్పుడు అధికారులు కూడా నిర్లక్ష్యం వ్యవహరిస్తారు. ఇప్పుడు మేము ప్రెస్ మీట్లో అధికారులు కూడా ఎందుకు కూర్చోపెట్టామంటే వారికి బాధ్యత ఉంది, మాతో పాటు వారికి బాధ్యత ఉంది, కార్మికుల పైన బాధ్యత ఉంది, ప్రజల పైన కూడా బాధ్యత ఉంది. ప్రెస్ మీట్ ద్వారా ప్రజలు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఇదిగో ఇది షెడ్యూల్, ఇదిగో ఇలా చేస్తున్నారు ప్రతి ప్రాంతంలో. మీరు కానీ మీ ప్రాంతంలో జరగట్లేదని మీరు ఏదైనా ఎక్కడైనా గ్రహిస్తే తప్పకుండా ఈ యొక్క ఎమ్మెల్యే ఆఫీస్ తెలి తెలియచేసినా పర్వాలేదు, కూటమి నాయకులకు తెలియచేసినా పర్వాలేదు, అధికారులు ఏదైతే ఉన్నారో కార్పొరేషన్ పర కార్పొరేషన్ లిఖితపూర్వకంగా ఇచ్చినా పర్వాలేదు, ఏది ఇచ్చినా జవాబుదారంగా, అంటే ఎంతో బాధ్యతతో జవాబుదారంగా అకౌంటబుల్గా ఈ యొక్క కార్యక్రమం కూడా చేసే బాధ్యత మేము తీసుకుంటున్నామని కూడా ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తూ మేము ఒకటే కోరుతా ఉన్నాం.
ప్రజాప్రతినిధులు, అధికారులు అందరూ అందరూ భాగస్వాములై ఉండాలి.
ఈ డీసిల్టింగ్ అన్నది పద్ధతిగా చేసినట్లయితే వర్షాకాలంలోనే నగరం ఏదైతే నీట మునిగే కా ఏది నీట మునిగే సమస్యని ఎంతో కొంత తగ్గించే వాళ్ళు అవుతాం. అది గ్రహించే రెండు నెలల ముందు నుంచే, వర్షాకాలానికి రెండు నెలల ముందు నుంచే ఈ కార్యక్రమం చేసుకుంటూ వెళ్తా ఉన్నాం. ప్రజలు ఇంకా ఇదిగో ఈ ప్రాంతమే కాదు, ఇంకా మాకు ఈ ప్రాంతాలు కూడా చేస్తే బాగుండని మీకు ఏదైనా అనిపిస్తే తప్పకుండా మా నాయకులు ఎక్కడికక్కడ కనబడతా ఉన్నారు. గతంలో అయితే సచివాలయం సిబ్బంది కనబడేవారు, ఇప్పుడు ఎన్డీఏ కూటమి నాయకులు కనబడతా ఉన్నారు. వాళ్ళని మీరు సంప్రదించండి. అనుభవం కలిగిన వ్యక్తులే అందరూ కూడా, మా నాయకులు అందరూ అనుభవం కలిగిన వ్యక్తులే, అవగాహన కలిగిన వ్యక్తులు కాబట్టి అవన్నీ కూడా చేయిస్తారని కూడా తెలియచేస్తూ మొన్న ఉజ్జయినికి వెళ్ళడం జరిగింది దైవ దర్శనానికి. వెళ్తున్నప్పుడు ఇండోర్లోనే దిగాలి. ఇండోర్ నుంచి ఉజ్జయినికి గంటన్నర రోడ్వే ట్రావెల్ ఉంది. దిగిన తర్వాత చూసే నగరాన్ని, ఏంటి ఇంత శుభ్రంగా ఉంది, చాలా బాగుంది అని అన్న తర్వాత అది నాతో పాటు నల్లని సీని గారు కూడా వచ్చారు.
వెళ్తా ఉంటే క్లీనెస్ట్ సిటీ ఇన్ ఇండియా అని ఉంది. ఏంటబ్బా ఇది క్లీనెస్ట్ సిటీ అని ఉన్నారంటే నాకు తెలియదు. తెలుసుకోవడం తప్పులేదు, తెలుసుకున్నాను. ఎందుకంటే మనిషి అంత మనిషికి అంతా తెలిసేయాలని రూల్ లేదు.
ఆర్కే ఆర్కే మైక్ పెట్టు.
సెవెన్ కన్సిక్యూటివ్ ఇయర్స్ అంటే ఏడు సార్లు గ్యాప్ లేకుండా క్లీనెస్ట్ సిటీ ఇన్ ఇండియా ఇండోర్కే వస్తా ఉంది, ఏడు సార్లు. సరే, అక్కడ ఎంపీ గారు ఒక చిన్న ఫంక్షన్ ఉంటే ఆహ్వానించడం జరిగింది. ఎంపీ గారి దగ్గరికి వెళ్ళి కలిసిన తర్వాత ఇప్పుడే చూసాం, seven times at a stretch cleanest city వచ్చిందంట, కంగ్రాచులేషన్స్ అంటే ఆయన ఎనిమిదోసారి కూడా మాకే వస్తుంది అన్నారు. ఆయన కాన్ఫిడెన్స్ మెచ్చుకోవాలి, సంతోషం. కారణాలు ఏంటి అన్నారు. ఆయన ఓ మాట అన్నారు, నాకు ఎంత మెజారిటీ వచ్చిందో తెలుసా, నేను రెండోసారి ఎంపీ అయ్యాను అన్నారు. అంత సీన్ గారు కూడా ఉన్నారు లైవ్లో. ఎంత మెజారిటీ అంటే నేను రెండు లక్షల మూడు లక్షలు అంటే పదకొండు లక్షల మెజారిటీ వచ్చింది నాకు, ఇండియాలోనే హైయెస్ట్ అన్నారు. ఇండియాలోనే హైయెస్ట్ పదకొండు లక్షల మెజారిటీ అన్నారు. మేము అందరం ఇంకా అవాక్ అయిపోయి అలా చూస్తున్నాం. ఏంటి సార్ బెస్ట్ ప్రాక్టీసెస్ కానీ మీ ఏదో ఉంటాయి కదా అవేవో చిటికే చెప్పను మాకు కూడా అన్నాం. అంటే ఆయన నవ్వేసి పబ్లిక్ని అవేర్నెస్ బాగా పెంచాం, పెంచిన తర్వాత వాళ్ళు బాధ్యత తీసుకుంటా ఉన్నారు. ఓవర్ నైట్ ఏం అయిపోలేదు, ఎనిమిది సంవత్సరాలు కృషి చేస్తే క్లీనెస్ట్ సిటీ కింద అవ్వగలిగాం మేము. అంటే పబ్లిక్ని మోటివేట్ చేసాం, పబ్లిక్ని దీంట్లో కార్యక్రమంలో భాగస్వాములు చేసాం. ఇవన్నీ చేయడం వల్ల ఈరోజు plastic free city, plastic free city. పారిశుద్ధ్య కార్మికులు కూడా మనలాగా పొద్దున్నే కార్మికులు వెళ్ళారా లేదా మస్తర్లు ఇవేం లేవు. ఉదయం ఐదింటికి ఐదున్నరకి మళ్ళీ ఎయిర్పోర్ట్కి వస్తుంటే ఎక్కడ మాకు పారిశుద్ధ్య కార్మికులు కనబడతలే, అంతా మెకనైజ్డ్ మిషనరీ వర్క్ చేసుకుంటున్నారు. అనిపించింది రాజమహేంద్రవరాన్ని మనం ఎందుకు చేయలేమని. ఈరోజు డీసిల్టింగ్ కార్యక్రమం జరుగుతూ ఉంటే కొన్ని ప్రాంతాలు చూస్తూ ఉన్నాం. ఆ ప్రాంతాలు చూస్తూ ఉంటే చాలా బాధ, పాపం ఆ కార్మికులు కష్టాన్ని చూస్తుంటే చాలా బాధ అనిపిస్తూ ఉంది. వేల వేల వాటర్ బాటిల్స్ వస్తున్నాయి, దాంట్లో ప్లాస్టిక్ బ్యాగ్స్, అందరూ ఉన్నారు. ఒకళ్ళని బాధ్యతలు నేను చేయలేను, అందరి బాధ్యత ఉంది. నిన్న నేను ఒక బిల్డింగ్కి వెళ్ళాను, అక్కడ చిన్న పూజ చేసుకుంటున్నాను. పూజ చేసుకుంటుంటే దండలన్నీ తీసేస్తున్నారు. నేను అమ్మ ఏం చేస్తామనంటే
బ్యాగ్లో పడేస్తాను.
నెల నెల పొడుగునా దండలన్నీ తీసుకొచ్చి ఓ బ్యాగ్లో వేస్తాను సార్, నెలాఖరిని ఏం చేస్తావు అన్న. ఆ బ్యాగ్ని కట్టేసి మరి పుణ్యం పుణ్యం కదా సార్ గోదావరిలోనే వేస్తాను. అదేదో గోదావరి నీళ్ళు కొన్ని తెచ్చి దీంట్లోనే వేసేయచ్చు కదమ్మా, పుణ్యమే కదా, అటేసిన ఇటేసిన అన్న. అలా కాదు సార్ దాంట్లో వేస్తేనే పుణ్యం అన్న. అంటే అవి సెంటిమెంట్స్తో ముడిపడిన అంశాలు కాబట్టి ఎక్కువగా మేము కూడా స్ట్రెచ్ చేయలేకపోతున్నాం. అంటే పబ్లిక్ కూడా అవేర్నెస్ తెచ్చుకోవాల్సిన అవసరం కనబడతా ఉంది.
నాది కూడా పెట్టే,
ఇండోరే ప్లాస్టిక్ ఫ్రీ సిటీ కింద అయినప్పుడు మన నగరం ఎందుకు కాలేదు, మన నగరాన్ని మనం ఎందుకు చేయలేం? చేయగలిగే అన్ని హంగులు ఉన్నాయి, అవకాశాలు ఉన్నాయి, ప్రజలు కూడా బాగా చైతన్యవంతులై ఉన్నారు.
అక్కడ పెట్టు. టీవీ నైన్ దగ్గర పెట్టు.
ప్రజలు కూడా బాగా అవగాహన కలిగిన వారు ఉన్నారు. ఎందుకు చేయలేరు? చెయ్యొచ్చు, కానీ ఆ సంకల్పం ఉండాలి. మేము అనుకున్నాం తప్పకుండా ఈ ఐదు సంవత్సరాలు కృషి చేద్దాం, రాబోయేది పుష్కరాలు, ఇప్పటి నుంచి మన అడుగులు ముందుకెగిపోతే పుష్కరాలు జరపడం అన్నది గొప్ప ఏమి కాదు. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఎన్నో పుష్కరాలు జరిపాం, ఇప్పుడు కూడా కూటమి చాలా సమర్థవంతంగా నడుపుతాం. పుష్కర అయిపోయిన తర్వాత నగరం ఏమైపోతుంది, ఈ ప్లాస్టిక్ కానీ వ్యర్థాల వలన నగరం ఏమైపోతుంది అన్నది చూడాలి. అంటే పుష్కర అయిందా, పోస్ట్ పుష్కర ఏం జరుగుద్ది అన్నది ఆలోచించాలి మనం ప్రజలు కూడా. బట్ ఇప్పటి నుంచే మన అడుగులు ముందుకేసి ప్లాస్టిక్ ఫ్రీ సిటీ కింద మనం కార్యక్రమాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక పక్కన పారిశుధ్య కార్మికుల కష్టం, బాధ, మరో పక్కన ఆరోగ్యపరమైన సమస్యలు, నగరం ఏమవుతుంది అన్నది కూడా మనం ఆలోచించుకోవాలి. కాబట్టి ప్రజలు కూడా అభ్యర్థిస్తా ఉన్నాం, ఎక్కడో చూసి వాళ్ళు అది చేశారు ఇది చేశారని కాకుండా మనం ఎందుకు చేయలేమన్న ఆలోచన ప్రతి ఒక్కళ్ళు రాగలిగితే మనం కూడా అద్భుతాలు చేయగలుగుతాం. కాబట్టి కార్పొరేషన్ దగ్గరలోనే ఆ నిర్ణయం కూడా తీసుకొని ప్లాస్టిక్ ఫ్రీ సిటీగా, అంటే ఓవర్ నైట్ చేస్తే వ్యాపారస్తులకు ఇబ్బందులు కలుగుతాయి. వాళ్ళు కూడా ఎడ్యుకేట్ చేస్తే ఇప్పటికే వ్యాపారస్తులు ప్లాస్టిక్ వాడుతున్నారు, ఇన్ని మైక్రాన్స్ అని చెప్పి దాన్ని మించి మారకూడదు అన్నది అంటున్నాం. డిపార్ట్మెంట్ రైట్స్ చేస్తున్నారు, బట్ స్టిల్ ఇంకా జరుగుతున్న ఇబ్బందులు అన్నిటినీ ఒక్కొక్కటిగా అధిగమించుకుంటూ వ్యాపారస్తులు ఎక్కడా కూడా నష్టపోకుండా, ప్రజలు ఇబ్బంది కలగకుండా, ఎవరి సెంటిమెంట్స్ కూడా నొప్పించకుండా ఈ కార్యక్రమం ఎలా చేయాలన్న దాని మీద అధ్యయనం చేస్తా ఉన్నాం, దగ్గరలోనే ఇంప్లిమెంట్ చేస్తాం తప్పకుండా. ఏదైతే ఇండోర్ చూసిన తర్వాత నేను వెళ్ళి రాజమండ్రి ఒక వాసిగా, ఒక రాజమండ్రి వ్యక్తిగా వాళ్ళేదో చెప్తుంటే వినడం కాదు, రేపు భవిష్యత్తులో ఇలా చేసిందని తెలుసుకునే పరిస్థితికి తీసుకురావాలన్నది ఆలోచిస్తున్నాం. ఒక్కొక్కటిగా వేస్తామని కూడా తెలియచేసుకుంటూ మరొకసారి మీడియా వారందరికీ నమస్కారం.
సార్, ముఖ్యంగా
సార్ ఇండోర్లో సీసీ కెమెరా సార్ ఇండోర్లో ప్రతి వీధిలో సీసీ కెమెరాలు అవి ఏర్పాటు చేశారట. ఆ ప్రతిపాదన ఏదైనా మనకుందండి?
సార్ ఇప్పుడు మీరు గమనించండి, లాస్ట్ ఫైవ్ ఇయర్స్ సీసీ కెమెరాలు అన్నది నగరంలో ఎక్కడా లేవు. ఇప్పుడు ఒక క్రైమ్ జరిగితే గంట అరగంటలో పట్టుకుంటున్నాం. ఎందుకు అనుకుంటున్నారు? స్వచ్ఛంద సంస్థలు వ్యాపారవేత్తల సహకారంతో ఎక్కడికక్కడ సీసీ కెమెరాలు అవసరమైన ప్రతి చోట పెడుతున్నాం నగరంలో. హోటలర్స్ అసోసియేషన్ మొన్న వచ్చి నా చేతుల మీద నాలుగు వందల యాభై సీసీ కెమెరాలు ఇచ్చారు. నిన్న నిన్న ఫంక్షన్ హాల్స్ వాళ్ళు నిన్న చెప్తా ఉన్నారు నాకు, మా బ్రదర్ ఒకరు ఫంక్షన్ హాల్స్ అందరు కలిపి ఇస్తున్నాం అంటున్నారు.
ఆ, ప్రతి సెంటర్లో కాకుండా వాళ్ళు చెత్త సేకరణ కూడా ప్రతి వీధిలోనే పెట్టేశారట సీసీ కెమెరా.
అదే అదే చెప్తున్నాను సార్.
ఎవరు వేస్తున్నారు, ఎవరు చేస్తున్నారు?
ఇప్పుడు స్వచ్ఛంద సంస్థలు ఇచ్చింది ఇవన్నీ కూడా ఇన్స్టాల్ చేసుకొని ఫస్ట్ లా అండ్ ఆర్డర్ పరంగా మనం కంట్రోల్ చేసుకుంటున్నాం. పుష్కరాల దగ్గర సమీపించిన దగ్గరలో స్మార్ట్ పోల్స్ అంటే సీసీ కెమెరా, వైఫై, ఇవన్నిటిని లైటింగ్ లైట్ అన్ని కలిపి అనుసంధానం చేస్తూ twelve twelve feet height poles ఉన్నాయి, మేము వైజాగ్లో కూడా చూస్తున్నాం. వాటిని ఎక్కడికక్కడ ఇన్స్టాల్ చేసుకొని ఈ చెత్త ఎక్కడైతే జరుగుతూ ఉందో, ఇప్పటికీ కూడా కొన్ని మనం ఎక్కడైతే బాగా డంప్ చేసేస్తున్నారో వాటిని దాన్ని డెవలప్ చేస్తున్నాం, ఏదో ఒక బ్యూటిఫికేషన్ చేస్తున్నాం. టైర్స్ తోటనో లేకపోతే ఏదో ఒకటి, అంటే వేసేవాడు అయ్యో ఇక్కడ ఇంత బాగా చేశారు చెత్త వేయకూడదు అన్న భావనలో రావడానికి ఎక్కడికక్కడ ప్రతి వార్డులో డంపింగ్ పాయింట్ అనేది ఉంటుంది. ఏంటంటే ఇంట్లో పనిచేసి వెళ్ళిపోయి అమ్మాయి అలా వెళ్తూ వెళ్తూ పాయింట్ అలా ఇసిరి వెళ్ళిపోతుంది. అవన్నీ కూడా చేస్తున్నాం. దగ్గరలో సీసీ కెమెరాస్ అయితే నగరం టోటల్ సీసీ సర్వేలెన్స్ ఉంచే విధంగా, అది లా అండ్ ఆర్డర్ అవనివ్వండి, శానిటేషన్ అవనివ్వండి, అతి దగ్గరలో ఆ కార్యక్రమం పూర్తి చేస్తాం.
రెండు వేల పదిహేనులో ప్లాస్టిక్ నిషేధం పెడితే విజయరామరాజు గారు, చంద్రబాబు గారు అప్పుడు వద్దన్నారు.
వాసు గారు,
ఎందుకంటే ప్లాస్టిక్ బాటిల్స్ లేకపోతే వాటర్ సప్లై చేయలేకపోతున్నారు, పుష్కరాలకు ఇబ్బంది పడ్డారండి యాత్రికులు. వాటి దృష్టిలో పెట్టుకోండి.
సరే మీకు
వాసు గారు, వాసు గారు, రాజమండ్రి నగరంలో సుమారు ఎనిమిది వే- ఎనిమిది వేల మూడు వందల కిలోమీటర్ల డ్రైనేజీలు ఉన్నాయండి, పెద్ద చిన్న కలిసి. వాటిలో ఐదు వేల ఆరు వందల కిలోమీటర్లు మూసేసి ఉన్నాయండి ఆక్రమణ వల్ల.
ఆపే చాలు ఇంక నీకు.
అది తీస్తేనే కానీ శానిటేషన్ వాళ్ళకి
నువ్వు ఆపే.
అన్న మీరు అడిగే అన్నీ కూడా కనబడుతున్నాయి, అన్నీ కనబడుతున్నాయి, ఆహా అన్నీ కనబడుతున్నాయి, ఆక్రమణలుగా అన్నీ ఉన్నాయి.
ఇబ్బంది అవుతుందని వాళ్ళే చెప్పారు సార్. అంటే ఆక్రమణ తొలగించడానికి చాలా ఆటంకాలు పెడుతున్నారటండి.
అన్నిటిని కూడా అధ్యక్షులు తవ్వరాజు గారి సహకారంతో మెయిన్ రోడ్ మొత్తం అంతా ఓపెన్ చేసి టూ బై టూ ఆ ఐరన్ అది గ్రిల్ కింద వేయించుకుంటున్నారు. మేజర్ ఆజాద్ చౌక్ క్లియర్ అయింది, దేవి చౌక్ వ్యాపారస్తులు సహకరిస్తున్నారు. ఒక్కొక్క పాయింట్ అంటే ఒక్కసారి ఊరు మీద దండయాత్రలో చేసామనుకోండి ప్రజల నుంచి వ్యతిరేకత వస్తుంది. ఇది రాజకీయం ఒక పక్కన, అలాగే పారిశుధ్యం ఒక పక్కన. నేను ఎన్నికల ముందే చెప్పాను, డిక్లరేషన్ కూడా ఇచ్చున్నాం, ఆరోగ్యకరమైన రాజమహేంద్రవరం కోసం అన్ని అడుగులు ముందుకు వేస్తాం. దాంట్లో భాగంగా ఒక్కొక్కటిగా చేసుకుంటూ వెళ్తా ఉన్నాం. ఆరోగ్యకరమైన రాజమహేంద్రవరంలో పారిశుధ్యం మీద అధిక ప్రాధాన్యత ఇస్తున్నాం. దాంట్లో డ్రైన్స్ అన్ని మూసివేయబడ్డాయి, ఇబ్బందులు ఉన్నాయని తెలుసు. ఇప్పుడు సీతంపేట ఉంది, ఆ మూలబాయి సెంటర్ నుంచి వెళ్తున్నప్పుడు ఏదైతే అక్కడ కార్మికులు ఉంటారో, ఎక్కువ ఈ కార్పెంటర్ వర్క్ నడుస్తుందో ఆ వ్యర్థాల వలన డ్రైన్స్ బ్లాక్ అవుతున్నాయి. మన వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు ఎడ్యుకేట్ చేసాం. అదంతా కూడా తెలుగుదేశం పార్టీకి కంచుకోట ఎన్టీఆర్ కాలనీ. సహకరించారు ప్రజలు అందరూ, వాళ్ళు వాళ్ళు వచ్చి మీ మాకు మాకు అవకాశం ఉండని ఆలే పగలగొట్టి అన్ని జాగ్రత్తగా అన్ని చేస్తున్నారు. ఎడ్యుకేట్ చేస్తున్నాం, ప్రజలు కూడా సహకరిస్తున్నారు. మేము ఏదో ఇబ్బంది అవుతుంది అనుకున్నాం కానీ ప్రజల్లో కూడా ఆ మోటివేషన్ ఉంది, ఆ ఎడ్యుకే సివిక్ రెస్పాన్సిబిలిటీ ఫీల్ అవుతున్నారు. ఆ సివిక్ రెస్పాన్సిబిలిటీ వస్తుంది పబ్లిక్ లో. వాళ్ళకి వారుగా వచ్చి అయ్యో కొట్టేశారు అంట్లా, అవునండి ఇబ్బంది ఉందండి, దోమలు పెరుగుతున్నాయని చెప్పి అంటున్నారు. జరుగుతుంది. ఓవర్ the time ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్తో వెళ్తున్నాం. ఓవర్ నైట్ చేయకూడదు అవి, ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్తో నెమ్మదిగా ఒక్కొక్కటిగా చేసుకుంటారు.
పేపర్ మిల్ దగ్గర నుంచి సార్, వాసు గారు, దేవి చౌక్ నుండి పేపర్ మిల్కి వెళ్ళే రోడ్లో మీ- మీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత డ్రైనేజీ కోసం ఓపెన్ చేయడానికి ప్రయత్నం చేస్తే మీ నాయకులే ఆపారన్నట్టు తెలిసిందండి.
సరే, పుష్కరాల నుంచి వచ్చే లోపు కనీసం.
అందువల్ల అది అక్కడ డ్రైనేజ్ ఓపెన్ చేయకుండా అదొకసారి దృష్టిలో పెట్టుకోండి సార్.
ఓన్లీ ప్రజలు ఇబ్బంది అయినప్పుడు స్వతహాగా కూటమి నాయకుల దగ్గరికి వస్తారు, వైసీపీ వాళ్ళ దగ్గరికి వెళ్ళరు. ఎందుకంటే వైసీపీ వాళ్ళ దగ్గరికి వెళ్ళాలన్నా వాళ్ళకి అక్కడ వార్డులో ఇన్ఛార్జీలు లేరు కాబట్టి మా దగ్గరికి వస్తారు ఏదొచ్చినా.
ప్రజల పక్షాన నిలబడాలి కాబట్టి నిలబడి ఉంటారు. నేను మా లీడర్స్ కూడా కొద్దిగా మోటివేట్ చేసి ఎడ్యుకేట్ చేసి పని అయ్యేటట్టు చూస్తాను.
సరే, పుష్కరాలు వచ్చేలోపు గోదావరి జిల్లాలను పేపర్ మిల్ వ్యర్థాల నుంచి కాపాడే ప్రయత్నం చేస్తారు.
ఈ కార్యక్రమం మీద అనేక విధాలుగా శ్రద్ధ పెడుతున్నాం, దృష్టి పెడుతున్నాం. ఈ రోజు డిఎల్సి మీటింగ్ కూడా ఉంది, దాంట్లో కూడా ఈ మాట మీద మాట్లాడాలని రామానాయుడు గారిని వన్ ఓ క్లాక్ దీని మీద డిస్కషన్ చేస్తున్నాం.
కనీసం ఇంటెక్ పాయింట్ కూడా మార్చలేకపోయాం మనం తీసుకునేదాన్ని.
ఇంటేక్ పాయింట్ కూడా మార్చలేకపోయాం, అదే దురదృష్టకరం. లేదు, చేయాల్సిన అవసరం కూడా చాలా కనబడతా ఉంది. ఎందుకంటే అదే పని మీద మనకు కనబడుతుంది, ఇబ్బంది పడుతుంది. అన్న మీరు ఇప్పుడు వాటర్ వర్క్స్ ఉంది, head water works. Head water వర్క్స్లోని ఇంతకుముందు వెర్టికల్ టర్బైన్ ఉండేది. వెర్టికల్ టర్బైన్ ఉండడం వల్ల రా వాటర్ పిక్ చేసుకుంటూ వర్షాలు ఒకేసారి ఫ్లడ్ ఎక్కువ వచ్చినప్పుడు చెత్త పేరుకోవడం వల్ల ఆ పికింగ్ పాయింట్ దగ్గర ఇబ్బంది వచ్చి నాలుగైదు రోజులు నీళ్లు రాని పరిస్థితులు ఉన్నాయి గత ప్రభుత్వంలో ఉన్నాయి. ఉన్నప్పుడు నీళ్లు రాలేదు, ఐదో రోజు నుంచి వస్తుందని అనేవారు. మేము చెప్పేవాళ్ళం, మొత్తుకునేవాళ్ళం, కాదురా బాబు టీడీపీలో ఉన్నప్పుడు వెర్టికల్ టర్బైన్స్ ఉన్నాయి, ఇప్పుడు మీరు సిస్టమ్ మార్చారు, రా వాటర్ పిక్ చేసుకుంటలేదు, మార్చండి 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 అంటే ఎవ్వడం ఇలా. కూటమి వచ్చింది, డెబ్బై లక్షలతో మళ్ళీ వెర్టికల్ టర్బైన్ పెట్టించి మార్పించి హెడ్ వాటర్ వర్క్స్ అన్ని చేసిన తర్వాత గట్టిగా ఉంటే ఒకేసారి ఫ్లడ్ లెవెల్స్ పెరగడం వల్ల చెత్త వస్తుంది, రా వాటర్ పికింగ్ పాయింట్ దగ్గర బ్లాక్ అయిపోద్ది, బ్లాక్ అయిన తర్వాత తీయాలి, తీయడానికి ఓ పూటలో క్లియర్ చేసి మళ్ళీ మామూలు అయిపోతుంది. అంటే అవగాహనతో చేయాల్సిన కార్యక్రమాలు చేయకుండా వాళ్ళు ఎంతసేపు అవన్నీ వదిలేసి వాళ్ళకి నచ్చిన వన్ టూ పాయింట్స్. ఈరోజు చూడండి ఎన్ని రోడ్లు అవసరానికి ఎన్ని రోడ్లు వేస్తున్నాం, ఎన్ని డ్రైన్లు వేస్తున్నాం. ఏంటి రాత్రి రాత్రి రోడ్డు పాడైపోయిందా, రాత్రి రాత్రి డ్రైన్ పాడైపోయిందా? ఈ ఐదు సంవత్సరాల నుంచి ఇబ్బందే కదా. ఉన్న నిధులన్నీ తీసుకెళ్లి ఏదో ఒక పార్కో లేకపోతే ఒక బొమ్మ ఒక కప్పు సాసరో, తప్పు అట్టట్లేదు, చెయ్యాలి, అన్నీ చెయ్యాలి, నగరానికి ఫేస్ లిఫ్ట్ అవడానికి కావాల్సిన అన్నీ చేయాలి. కానీ అవసరమైన రోడ్లు డ్రైన్లు ఈ రోజుకి మా నాయకుల అభ్యర్థనలు ఇవన్నీ ఏంటంటే అన్ని ఒక వాటి చేయకూడదని అలా రొటేట్ చేసుకుంటూ ఎన్ని చేస్తున్నా ఇంకా ఇన్ని రోడ్స్. నేను ఎక్కడికో కార్యక్రమంకి వెళ్ళాం, శివమాల కాబట్టి చెప్పులు లేవు, నడిపించేసే రోడ్ అంతా. బాబాయ్ నొప్పి నొప్పి అంటుంటే ఈ విధంగా అయినా రోడ్డు లేదు మా బాధ తెలుసుకుంటారండి అన్నారు. నాకే బాధ అనిపించింది, నొప్పి నొప్పి కన్నా ఆ మాట చాలా బాధ అనిపించింది. ఏది గాదిరెడ్డి నగర్, గాదిరెడ్డి నగర్ కాదు, బీవీఆర్ కన్వెన్షన్కి వెళ్ళా గాదాలమ్మ నగర్. కానీ నీ నోటితో చెప్పలేనిది ఏంటంటే గాదాలమ్మ నగర్ అతి దగ్గర ఈ వారంలో వర్క్ కూడా స్టార్ట్ చేస్తున్నా, యాభై లక్షలతో శాంక్షన్ చేయించాం. ఇవన్నీ చేయకపోవడం వల్ల ఇప్పుడు ఒక్కొక్కటిగా నష్టాలు.
మీరు అభివృద్ధి అంటున్నారు, కారుమూరి గారేమో తరిమి తరిమి కొడతాం కూటమి నేతలనే నరుకుతూ ఉన్నారు. మరి మీకు భయం వేయట్లేదా?
ఎవరాలు ఎవరైనా
కారుమూరి నాగేశ్వర గారు, కారుమూరి నాగేశ్వర
కారుమూరు కారుమూరు
ఏ ఏం చేస్తారట?
కానుమూరు రాజు.
తరిమి తరిమి కొడతాం నరుకుతూ ఉంటాం.
అదే మొన్న అన్నాడు కదా సార్.
కొన్ని ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిదన్న. ప్రజాస్వామ్యంలో ఎక్కువ వాగారు, పదకొండు పెట్టి లోపల కూర్చోపెట్టారు. ఆ పెట్టిన తర్వాత ఆ పెట్టిన తర్వాత మడత పెట్టి లోపల కూర్చోపెట్టిన తర్వాత కూడా ఇంకా తరిమి తరిమి కొడతామంటే ఆయన ఎంతవరకు పరిగెట్టగలడో ఆగకుండా ముందు చేయమనండి, దాని తర్వాత నేను మాట్లాడతాను. ఆగకుండా వంద మీటర్లు పరిగెట్టగలడేమో నాగేశ్వరరావు గారు, దాని తర్వాత మమ్మల్ని పరిగెట్టించగలరా లేదన్నది నేను ఆలోచిస్తాను. ముందు తిన్నదంతా ఒళ్ళు కొవ్వు కరిగించుకోమని దాని తర్వాత మా గురించి మాట్లాడతాడు.
అమరావతిలో.
సార్, కొన్ని డెవలప్డ్ కంట్రీస్లో plastic collecting bottles vending machines ఉంటున్నాయండి.
అవునండి, అవును,
అందులో పెడితే డబ్బులు కూడా వాళ్ళకి వచ్చేటట్టు అలాంటిది ఏదైనా ఏర్పాటు చేస్తే.
ఎస్ ఎస్ ఇవి ఇవన్నీ కూడా ఉన్నాయి సార్. ఇది ఈ ప్లాస్టిక్ తో పాటు మొన్నే ఒకటి గౌరవ ఎంపీ గారు కూడా ఒకటి ఇలాంటిదే కాన్సెప్ట్ తీసుకొచ్చారు, స్టడీ చేసాం. ఇవన్నీ కూడా నెక్స్ట్ ఒక్కొక్కటి తీసుకున్నాం. అలాగే గోదావరి కూడా ఏంటంటే ప్రతి పదిహేను రోజులకి ఏదో ఒక ఏదో ఒక ద్వారా ఏదో ఒక చెత్త వలన ఏదో సడన్ గా గోదావరి పాడేసరికి అదిగో వదిలేశారు ప్రభుత్వం అంటున్నారు. అందుకే ఈ ఇబ్బంది కూడా లేకుండా స్కిమ్మర్ కూడా మనం ఆర్డర్ పెట్టాం. ఓఎన్జీసీ వాళ్ళని అడిగాం, ఇంకా రాలేదు. నేనే నా లెటర్ హెడ్ మీద ఇచ్చాను, అది కూడా ఫాలోఅప్ చేస్తున్నాం. ఒక్కొక్కటిగా చేసుకుంటూ వస్తున్నాం. నాకైతే సంపూర్ణమైన నమ్మకం, విశ్వాసం ఉంది. పారిశుధ్యం ఇంత ముందు మీద మెరుగుపడ్డాది, ఇంకా నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్లే బాధ్యత తీసుకుంటాం
ఇప్పుడు లాహాస్పిన్ దగ్గర వాటర్ అంతా డైరెక్ట్ వదిలేస్తున్నారండి లోపలికి.
అన్న.
లాహాస్పిన్ శ్రీకన్య కంపర్తి గోదావరిలో వదిలేస్తారు. ఆ పక్కన ఇంటేక్ పాయింట్ ఉందండి. అది మీ దృష్టికి వచ్చింది సార్, వాటర్ ఫాల్ లో ఉందండి.
నాకు ఐడియా లేదు యాక్చువల్ గా అయితే.
నేను
అక్కడ డ్రైన్ అయితే మనం ఉండవల్లి అరుణ్ కుమార్ గారు చేసి అక్కడ డ్రైన్ ఇటు రివర్స్ లో రావాలి, రావట్లేదు, కొద్దిగా అది చూడండి, నాదే ఆ ప్రాపర్టీ, ఆ డ్రైన్ వర్క్ చూడండి అమ్మా అని చెప్పి రిక్వెస్ట్ చేశారు.
సార్
ఆ డ్రైన్ ఇబ్బంది ఉందని తెలుసు, నేను ఇంజనీరింగ్ వాళ్ళని దృష్టి పెట్టమన్నాను. కానీ ఇలాగా గోదావరిలో కలుస్తున్న అంశం నాకు ఐడియా.
డైరెక్ట్ కలిసి వాటర్ ఫాల్ అని వాటర్ కూడా మూడు సార్లు వేసింది సార్ నేను.
నేను చూస్తాను, తప్పకుండా చూస్తాను.
Thank you.
ఈ ఏవిఎఫ్ఆర్ రోడ్ శివాలయం ఉంది కదా సార్, అక్కడ కూడా డ్రైన్స్ లాగా జియో ట్యాగింగ్ పెట్టి మరి ఫొటోస్ పెట్టినా కూడా శానిటేషన్ వాళ్ళు స్పందించట్లేదు.
Okay.
ఈసారి ఏదైనా ఉంటే ఎమ్మెల్యే ఆఫీస్ని కూడా ట్యాగ్ చేయండి అన్న, మేము కూడా దృష్టి పెడతాం. Limited man power, more issues
మీ రమేష్ గారికి పెట్టాం సార్.
చూడండి సార్. అలాంటివి ఉన్నప్పుడు ఇమీడియట్ రియాక్ట్ అవ్వాలి.
దానికి ఒక స్పెషల్గా టోల్ ఫ్రీ నెంబర్ ఏదైనా పెడితే అండి పారిశుద్ధ్యం పందులు కుక్కల మీద.
అది చేస్తాం చేస్తాం. ఇప్పుడు కుక్కలు అన్నారు, దాని మీద దృష్టి పెట్టాం, చూశారు కదా, ఇది కూడా అవుతుంది.
Okay,
చూడండి ఒకసారి ఇలాంటివి అంటే ట్యాగ్ చేయమని అంటారు. Thank you sir.
thank you very much.
మా పనిలోకి వెళ్ళిపోతాం.